Hi guys, welcome back to my channel. ముందుగా అయితే అందరికీ హ్యాపీ క్రిస్టమస్. ఇంకా పిల్లలకైతే స్కూల్లో క్రిస్టమస్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. అందుకని చెప్పేసి నేనైతే చిన్నోడికైతే ఈ డ్రెస్ ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. పాపకు ఆర్డర్ చేసినా కానీ సైజ్ అయితే చిన్నగా వచ్చింది. మళ్ళీ రిటర్న్ పెడితే వచ్చేసరికి అయితే ఆల్మోస్ట్ క్రిస్టమస్ అయిపోతుంది. ఇంక అందుకని చెప్పేసి దిల్సుఖ్నగర్లో అయితే డ్రెస్ తీసుకున్నాను పాపకు. ఎంత మార్నింగ్ లేద్దాం అనుకున్నా చలికైతే అస్సలు లేవాలనిపిస్తలేదు. ఇంకా అందుకనే చాలా లేట్ అయిపోయింది, ఫుల్ లేట్ అయిపోయింది. లేచిన వెంబడే ఫస్ట్ పిల్లలకైతే స్నానం చేయించి వాళ్ళని అయితే రెడీ చేస్తున్నాను. అబ్బా, అబ్బాయిలు అయితే ఎంత బాగుంటుందో, ఒక ప్యాంట్ షర్ట్ వేసి వాళ్ళకి దువ్వి కొంచెం లిబామ్ అలా పెట్టేయచ్చు. ఇంకా లేడీస్ ఉంటారు కదబ్బా, పాపకైతే ఇంకా పాపకి చాలా టైం పడుతుంది అసలు. ఆమె హెయిర్ ఆరడానికి ఒక పెద్ద టాస్క్, చాలా పెద్దగా ఉంటుంది పాప హెయిర్ అయితే, ఇంకా థిక్ కూడా ఎక్కువ ఉంటుంది. అందుకని ఆమె హెయిర్ ఆరేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఇంకా నాకు మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా ఆయన అయితే వంట అయితే చేస్తున్నాడు, పిల్లలకు టిఫిన్స్ ఏవైతే. ఇంకా నేనైతే వీళ్ళని రెడీ చేసి అయితే పంపించాను, ఎందుకంటే నాకు కూడా టైం అవుతుందని చెప్పేసి. ఇంకా అన్నీ మేము కలిసి చేసుకుంటాము, ఎందుకంటే నా మళ్ళీ ఆయన కూడా ఇంకా ఆఫీస్కి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా మేము బిజీగా ఉన్నామని చెప్పేసి చిన్నోడైతే పాపకు తినిపిస్తున్నాడు. అక్క అంటే ఎంత ప్రేమ చూడండి అసలు.
Happy Christmas! Happy Christmas!
అంటే ఈ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.